నవ్వుల రేడు హాస్యనటుడు రాజాబాబు గారు అతిగా దాన ధర్మాలు చేయడం వల్ల ఎన్నో కోల్పోయారు. సినిమాలు కోల్పోయారు, భార్యని దూరం చేసుకున్నాడు, మందుకు బానిసైపోయి చివరికి రూపాయి కూడా లేకుండా చనిపోయాడు. తను కట్టించిన హాస్పిటల్లో తనకే పాతిక వేలు బిల్లేస్తే ఆ బిల్లు చూసి కుమిలిపోయాడు. విపరీతంగా మందుకు బానిసైపోయి చనిపోయాడు. ఇంతకీ ఏమిటా విశేషాలు? చివరి వరకు చూడండి, అందరికీ నచ్చుతుంది. రాజాబాబు గారి నటన ఇష్టం ఉంటే ఒక్కసారి లైక్ కొట్టండి. వీడియో నచ్చితే చివరాఖరులో మీ వంతుగా సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. రాజాబాబు గారు మన తెలుగువారు, నర్సాపురంలో పుట్టారు. డ్రామాలంటే ఇంట్రెస్ట్ ఉంది. సినిమాల్లోకి రంగప్రవేశం చేశారు. ఎంతటి సీరియస్ సన్నివేశమైనా ఫన్నీగా చేయగలడు, ఎంతటి కష్టమైనా పడగలడు. రోజుకి మూడు షిఫ్ట్లు పనిచేసే ఇప్పుడున్న నటులు చాలామంది ఉన్నారు. రోజుకి నాలుగు షిఫ్ట్లు పనిచేసిన రాజాబాబు గారు తెలుసా మీకు? ఆయన దగ్గర ఎంత డబ్బు ఉండేది, ఎన్ని సినిమాలు చేశారు అంటే, ఒక కూల్ డ్రింక్ తాగడం కోసం ఆయన మద్రాసు నుంచి బాంబేకి ఫ్లైట్లో వెళ్ళేవాడు. సరదాగా అక్కడ కూల్ డ్రింక్ తాగి మళ్ళీ చెన్నై ఇంటికి వచ్చేవాడు. వాళ్ళ అబ్బాయి టెర్రస్ మీద నిల్చొని ఎవరిదో కారు వెళ్తుంది, తమిళనాడు సీఎం ఎంజీఆర్ గారు. ఆ కారు వెళ్తుంటే, నానా నాకు అట్లాంటి కారు కావాలి అంటే అదే రోజు కొనుక్కొచ్చి చేతిలో పెట్టాడు. That is Rajababu గారి ప్రాపర్టీస్ అండ్ ఆయన స్టేటస్ అలా ఉండేది. ఇలాంటి వ్యక్తి నాకేంటి ఇంత డబ్బుంది అనే ఉద్దేశంతోనో లేకుంటే మంచి ఉద్దేశంతోనో చాలామందికి దాన ధర్మాలు చేశాడు. ఆ దాన ధర్మాలు ఎలా ఉండేవంటే, ఏదైనా పండగ వచ్చినప్పుడు మా ఇంట్లో పండగ ఉంది, మా ఊర్లో జాతర ఉంది అంటే చేతికి ఎంత డబ్బు వస్తే అంత వాళ్ళ చేతిలో పెట్టేవాడు, తిరిగి అడిగేవాడు కాదు. ఇలా అప్పట్లో వేలు వేలు దానం చేశాడు. అంటే అప్పట్లో వెయ్యి రూపాయలు అంటే ఇప్పుడు దాదాపుగా అది రెండు లక్షలతో సమానం. ఇలాంటివి ఎన్నో లక్షలు దానం చేశాడు రాజాబాబు గారు. ఇలా దానం చేస్తున్న క్రమంలో కొంతమంది వైద్యులకి, కొంతమంది చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి సొంతంగా డబ్బులిచ్చి పెట్టుబడి పెట్టించాడు. ఎంతోమందికి కిరాణా షాపులు అలాంటి చిన్న చిన్న కొట్లు పెట్టించాడు. వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇక్కడ జీర్ణించుకోలేని విషయము ఒకటి జరిగింది. ఒక హాస్పిటల్కి సాయం చేసి ఒక వైద్యుడికి హాస్పిటల్ పెట్టించి ఆయనే దగ్గరుండి అన్నీ చూసుకున్నాడు. ఈయన పరిస్థితి ఆరోగ్యం బాగాలేక ఆ హాస్పిటల్లో నాదే కదా హాస్పిటల్ అని ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వెళ్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ బిల్ పంపించారు, పే చేయండి అని. ఆయన గుండె పగిలిపోయింది.
చివరికి ఆయన పరిస్థితి బాగోలేనప్పుడు ఎవరైనా డబ్బు సాయం చేస్తారేమో అని ఇంతకుముందు ఆయన దానం చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే డబ్బు తిరిగి అడుగుతారేమో ఈయన అని తప్పించుకొని తిరిగేవాళ్ళు. ఇలా చేతిలో చిల్లిగవ్వలేదు. మందుకి బానిసైపోయాడు. సినిమా అవకాశాలు తగ్గిపోయాయి. అప్పటికి నలభై ఏడు సంవత్సరాలు, ఇంకా షష్ఠి పూర్తి కూడా అవ్వలేదు. ఇద్దరు మగపిల్లలు చదువుకుంటున్నారు. డబ్బుకి చాలా ఇబ్బందిగా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో తోడుగా ఉండాల్సిన భార్య ఆయన దగ్గర డబ్బు లేని కారణంగా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయింది. ఆయన ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. చివరికి హైదరాబాద్లో ఆయన చనిపోయారు. కేవలం ఆయన మందుకు బానిసయింది ఎందుకు? డబ్బు ఎక్కువగా దానం చేసినందుకు కాదు. ఇంత దానం చేసినా నన్ను ఆదుకునే వాళ్ళు ఉంటారు అనుకున్నాడు. కానీ ఎవరూ లేరు. ఆయన దగ్గర తీసుకున్న డబ్బులు ఎంతో కొంత సాయం చేస్తారు అని ఆయన అనుకున్నాడు. కానీ ఆయన వస్తుంటే తిరిగి అడుగుతారేమో అని పక్కకెళ్ళిపోయారు. ఇదనమాట. ఎంతో కొంత మనకు సేఫ్ కోసం సెక్యూర్గా ఎంతో కొంత పెట్టుకొని మన దగ్గర వంద ఉంటే రూపాయి మాత్రమే దానం చేయాలి. మళ్ళీ ఒక మాట చెప్తున్నాను, మన దగ్గర వంద ఉంటే హ మన దగ్గర చాలా ఉంది అని అస్సలు అనుకోవద్దు. వంద రూపాయలు ఉంటే రూపాయి మాత్రమే దానం చేయండి. దానం చేయడం కూడా పెద్ద కంపల్సరీ ఏం కాదు. ఏమి కొంపలు మునిగిపో, ఎవరి కర్మ వాళ్ళది అనుకుంటే నువ్వు జీవితాంతం బాగుంటావు. అదే ఒకవేళ వడ్డీకి ఇచ్చుంటే ఈ పాటికి రాజాబాబు దగ్గర కొన్ని లక్షల కోట్లు ఉండేవి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.